ఎవరి భాషలో వాళ్ళకు దేవుడు బైబిల్ ఇచ్చిన తర్వాత ఎందుకు అర్థం కాదు? ప్రతి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ భాషలో బైబిల్ ఉన్న తర్వాత ఇన్ని రకాల సిద్ధాంతాలు ఎందుకు? ఎందుకంటే అక్షరాలు తెలిస్తే చాలదు, దేవుని అడిగి నీవు గూఢమైన సంగతులు తెలుసుకోవాలి. దీని పేరు ప్రత్యక్షత అంటారు. ఏమంటారు దీని పేరు? ప్రత్యక్షత. అంటే నీ మనసులో లేని ఒక విషయం, ఒక జ్ఞానం, ఒక ఆలోచన అప్పటికప్పుడు దేవుడు తెచ్చి నీ తలకాయలు ఇరికిస్తాడు అన్నమాట. ఒక గ్రంథాలయం ఉన్నదనుకోండి, ఆ గ్రంథాలయంలో కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయి. కానీ ఒక విషయాన్ని గురించి పుస్తకం లేదు. అప్పుడు ఆ లైబ్రేరియను బయట నుంచి ఆ పుస్తకం తీసుకొచ్చి ఉన్న పుస్తకాలు అటు కొన్ని ఇటు కొన్ని జరిపి ఒక సందు క్రియేట్ చేసి ఈ గ్రంథాన్ని అక్కడ పెడతాడు. ఒక నిమిషం కిందట అది అక్కడ లేదు, కానీ ఇప్పుడు ఉంది. ఒక నిమిషం కిందట ఆ సమాచారం అక్కడ లేదు, ఇప్పుడు ఉంది సడన్ గా ఎవడో పెట్టాడు కనుక. అలాగే మన మైండ్లో కూడా ఒక విషయాన్ని దేవుడు పెడతాడు. అలా పెట్టడాన్ని ఏమంటారంటే ప్రత్యక్షత అంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక.